Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామ సర్పంచ్ అభ్యర్థి నర్సింలు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా తనకు కేటాయించిన హ్యాండ్ బ్యాగ్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. గ్రామాభివృద్ధి లక్ష్యంగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు తెలిపారు. తనను సర్పంచ్గా గెలిపిస్తే ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకొని గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తానని చెప్పారు.
దున్న నరసింహులు అనే వ్యక్తిని మేము అందరం గ్రామ పెద్దలు మేము కలిసి సర్పంచ్గా పెట్టుకున్నాము. ఆయనకు రెండు టర్ములు వార్డు మెంబర్గా చేసినటువంటి అనుభవం ఉన్నది. గ్రామ పంచాయతీ గురించి కూడా పెద్ద అవగాహన ఉన్నది. కావున మరి అన్ని అధికంగా ఓట్లేసి నరసింహులు గెలిపించుకుంటామని మేమందరము ముందుకొచ్చి మేమందరం సహకారం చేస్తున్నాం. నరసింహులు కూడా గెలిచిన తర్వాత కూడా మా మా వెంటనే ఉండి ప్రజల వెంట ఉండి అన్ని పనులు కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి స్కీమ్స్ కానీ ఏవి కానీ నరసింహులు చే చే చేయించగలము నరసింహులతోటి. అందు ఆ నమ్మకంతో మేము నరసింహులు నిలబెట్టుకున్నాము. మరి నరసింహులను అధిక మెజార్టీతో గెలిపించాలని నేను మా మర్పడగ గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వకంగా కోరుతున్నాను.
ఈరోజు ఎస్సీ సర్పంచ్ అయింది కాబట్టి నేను ముందంజలో బలపరిచారు కాబట్టి వాడు వాడు తిరుగుతూ ఊరిలో తిరుగుతూ అందరి సహకారంతో ముందుకెళ్తున్నా. ప్రజలు కూడా నాకు సహకరించి ఓటు వేయాలని కోరుతున్నాను. రెండు సార్లు నేను వార్డు నెంబర్ కూడా గెలిచిన ప్రజలు కూడా నాకు సహకరిస్తారు. వాళ్ళు కూడా ముందుకు నాకు వేస్తే ముందు కూడా భవిష్యత్తు కూడా అన్ని రకాలు నేను సహకరిస్తానని కోరుకుంటున్నాను. గ్రామ పంచాయతీలో కూడా రెండు సార్లు ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు వార్డు నెంబర్గా కూడా. ఇప్పుడు కూడా ప్రజలందరూ నాకు సహకరించి సహకరించి మద్దతు తెలుపుతూ నన్ను గెలిపిస్తే కూడా ఇంకా నేను అభివృద్ధి చేయడానికి కూడా ముందుకెళ్తానని కోరుకుంటున్నాను.